చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre. సంప్రదించండి Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
Arts స్టూడెంట్కి లెక్కల క్లాసు చెప్తే చాలా బోరింగ్గానే ఉంటుంది, తర్వాత తలపోటుగానే కనిపిస్తుంది. తను సహజంగానే విద్యా దశలో ఆర్ట్స్ చదువుకుని తర్వాత కూడా హ్యుమానిటేరియన్ సబ్జెక్ట్స్ మీద దృష్టి ఎక్కువగా పెట్టేటటువంటి పొలిటీషియన్ priyanka gandhi. తాజాగా ఆమె చట్టసభలో ప్రవేశించారు. ప్రధానమంత్రి మోడీ తొలి ప్రసంగాన్ని విన్నారు. దానిపైన తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ, ఇది చాలా బోరింగ్గా అనిపించింది, ప్రధానమంత్రి ఏదో చెప్తాడనుకున్నాను కానీ బోరింగ్గా అనిపించింది. ఆ రెండు లెక్కల క్లాసులు, మ్యాథ్స్ క్లాసులు వరుసనే జరిపితే ఎలా ఉంటుందో, వరుసనే వినిపిస్తే ఎలా ఉంటుందో అలా అనిపించింది అంటూ తీవ్రమైనటువంటి అసంతృప్తిని వ్యక్తం చేశారు. కానీ దీంట్లో ఇంకా రాజకీయంగా priyanka gandhi నేర్చుకోవాల్సింది చాలా ఉంది. పదేళ్లుగా ఆయన ప్రధానమంత్రిగా కొనసాగుతూ వస్తున్నారు. పన్నెండేళ్ల పాటు గుజరాత్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. నిజానికి దేశం నడపాలనుకుంటున్నటువంటి వాళ్ళు భవిష్యత్తులో అగ్రనాయకత్వంగా, దేశానికి అగ్రనాయకత్వంగా, కాంగ్రెస్ పార్టీకే కాకుండా ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీకి అగ్రనాయకులు ఎవరంటే rahul gandhi, priyanka gandhi కనిపిస్తారు. కానీ దేశానికి అగ్రనాయకులుగా ప్రభుత్వంలోకి రావాలి అని కోరుకుంటున్నటువంటి rahul gandhi కావచ్చు, priyanka gandhi కావచ్చు, దేశం అంటే ప్రభుత్వాన్ని నడపడం ముఖ్యంగా లెక్కల క్లాసే. ఎందుకంటే బడ్జెట్ అంటేనే వచ్చే ఆదాయం ఎంత, వెళ్ళిపోతున్నటువంటి ఖర్చు ఎంత, దీన్ని బ్యాలెన్స్ చేసుకోవడం ఎలాగా, తర్వాత విదేశీ మారక ద్రవ్యాన్ని సమతుల్యం అంటే సమతూకం చేసుకోవడం ఎలా, ఎగుమతుల నుంచి ఎంత వస్తుంది, దిగుమతుల ద్వారా ఎంత పోతుంది, వీటన్నిటి లెక్కలతో కూడినటువంటి ఆర్థిక వ్యవస్థే మనకి నడుస్తూ ఉంది. ఖచ్చితంగా దీని మీద దృష్టి పెట్టకపోతే కనుక దేశం కూడా దివాళా తీస్తుంది. పక్కనే ఉన్నటువంటి శ్రీలంకను చూసాము, ప్రభుత్వము ఆర్థిక నిర్వహణలో లెక్కల విషయంలో తప్పులు చేయడం వల్ల దేశం దివాళా తీసే పరిస్థితి, దేశంలో భౌతిక వనరుల్ని, పోర్టులు లాంటి వాటిని ఇతర దేశాలకు అప్పగించేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా priyanka gandhi లాంటి అగ్రనాయకులు వాళ్ళు, రాహుల్ ప్రియాంక లాంటి వాళ్ళు దేశ ఆర్థిక పరిస్థితి మీద దేశ ఆర్థిక లెక్కలు తేల్చుకోవాల్సి ఉంది. ఎందుకంటే గతంలో అయితే కాంగ్రెస్ పార్టీకి మన్మోహన్ సింగ్ వంటి నాయకుడు ఉండేవారు. నైంటీ వన్లో దేశాన్ని లెక్కల ద్వారానే గట్టెక్కించారు. ఆర్థిక సంస్కరణల రూపంలో లెక్కల ద్వారానే పివి నరసింహారావు, మన్మోహన్ సింగ్ గట్టెక్కించారు. రెండు వేల నాలుగులో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే టైంకి కొంత ఆర్థిక పరిస్థితి బీజేపీ వాజ్పేయి హయాంలో కొంతవరకు కొంత ఇబ్బంది, అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఎక్కువ పెట్టడం వల్ల కొంత ఇబ్బంది ఉన్నప్పటికీ రెండు వేల ఎనిమిదిలో ప్రపంచవ్యాప్తంగా సంక్షోభం, సబ్ప్రైమ్ సంక్షోభం ఏర్పడినప్పుడు దేశాన్ని మన్మోహన్ సింగ్ గట్టెక్కించగలిగాడు. అంటే మన్మోహన్ సింగ్ ఉండేటటువంటి లెక్కల ఆర్థిక పరిజ్ఞానము, లెక్కల సమతుల్యము, వీటి ఇవన్నిటి కారణంగానే ఆ రోజున దేశం కుప్పకూలిపోకుండా గట్టెక్కించడానికి మన్మోహన్ సింగ్ యొక్క దూరదృష్టి, మన్మోహన్ సింగ్ యొక్క ఆర్థిక పరిజ్ఞానం అనేటటువంటిది ఆయనకి లెక్కల్లో ఉండేటటువంటి పట్టు బడ్జెట్ విషయాల్లో కానీ ఇతరత్ర అది దేశానికి ఉపయోగపడింది. అతను స్వయంగా కాంగ్రెస్ నేత. కానీ ఈ రోజున కాంగ్రెస్లో ఆ స్థాయి కలిగినటువంటి ఆర్థికవేత్తలు కానీ ఆ స్థాయిలో అవసరమైతే నాయకత్వాన్ని కూడా సర్ది చెప్పడము, లేదంటే ధిక్కరించి ఇది దేశానికి అవసరం అని చెప్పగలిగినటువంటి రాజనీతిజ్ఞులు కానీ లేరు. అటువంటి పరిస్థితుల్లో స్వయంగా priyanka gandhi వంటి వాళ్ళు దేశానికి ఏం అవసరము, దేశం ఇప్పుడు ఆర్థికంగా ఏ స్థితిలో ఉంది అని ఆలోచించాలి. లేకపోతే ఇప్పుడు ఏ కర్ణాటక రాష్ట్రంలో ఇచ్చినటువంటి హామీలను అమలు చేయలేక తలకిందులు అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. హిమాచల్ వంటి రాష్ట్రాల్లోని ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ఇంకా తెలంగాణలో కూడా తాజాగా కొన్ని హామీలను అమలు చేయలేనటువంటి పరిస్థితి. అంటే రాజకీయంగా లెక్కల మీద, బడ్జెట్ మీద, ప్రత్యేకించి బడ్జెట్ మీద, విధానాల మీద స్పష్టమైనటువంటి అవగాహన ఉండాలి. లేకపోతే ఇబ్బంది పడేటటువంటి వాతావరణం ఉంది. ఇంకా రాజకీయంగా ఆమె తొలి అడుగులే, రాజకీయంగా అంటే చట్టసభలో తొలి అడుగులే వేస్తున్నారు. అయినా ఇంకా తొందరపాటుతనం అనేది కనిపిస్తుంది. తమ ప్రభుత్వం హిమాచల్ ప్రదేశ్లో అధికారంలో ఉంది, అయినా అక్కడ యాపిల్ పళ్ళకు సంబంధించి రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ప్రభుత్వాలు సరైన చర్యలు తీసుకోవట్లేదంటూ తమ సొంత ప్రభుత్వం మీదే దుందుడుగ్గా విమర్శలు చేసి కొంత అపహాస్యం పాలయ్యారు priyanka gandhi అని చెప్పాలి. ఇక ఇప్పుడు చూస్తే కనుక భారతదేశ ఆర్థిక పరిస్థితి మీద సంపూర్ణమైనటువంటి అవగాహన నాయకులకు ఉండాలి. ఎందుకంటే మన దేశం ఇప్పుడు చూస్తే కనుక అరవై లక్షల కోట్ల రూపాయల మేరకు విదేశీ మారక ద్రవ్యానికి సంబంధించినటువంటి, విదేశాలకు సంబంధించినటువంటి రుణాలు ఉన్నాయి. తర్వాత ముప్పై ఐదు లక్షల కోట్ల మేరకు అంతర్గతమైనటువంటి రుణాలు ఉన్నాయి. ఇప్పుడు భారతదేశానికి తొంభై ఐదు లక్షల కోట్ల రూపాయల మేరకు మనకి చెల్లింపులకి సంబంధించింది. ఏడు ఎనిమిది లక్షల కోట్లు ప్రతి ఏటా తిన్నా తినకపోయినా బడ్జెట్లో దాన్ని రుణ వాయిదాల చెల్లింపులకే ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మనకి చూస్తే కనుక ఆర్థిక వ్యవస్థ రెండు వందల యాభై లక్షల కోట్ల రూపాయల ఆర్థిక వ్యవస్థ ఉంది. దీనిని ఐదు ట్రిలియన్లు చేసుకోవాలనేటటువంటి దిశలో ఉంది. ఇప్పుడు మూడు ట్రిలియన్ల స్థాయిలో ఉంది. ఇంకా నూట అరవై నూట డెబ్బై కోట్ల నూట డెబ్బై లక్షల కోట్ల ఆర్థిక వ్యవస్థను పెంచాలి అంటూ ప్లానింగ్స్ ఉన్నాయి. ఇంకా చూస్తే కనుక నలభై ఐదు నుంచి యాభై లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ తోటి, అంటే ఐదో వంతు దేశ ఆర్థిక వ్యవస్థలో, అంటే స్థూల జాతీయోత్పత్తిలో ఐదో వంతు కేంద్రం బడ్జెట్ రూపంలో ఖర్చు పెడుతుంది. దాంట్లో అంటే వచ్చే ఆదాయం, చేసే ఖర్చు మొత్తం కలిపి యాభై లక్షల కోట్ల రూపాయల మేరకు ఉంటుంది. ఈ వీటన్నిటి మీద అవగాహన లేకుండా విశృంఖలంగా కాంగ్రెస్ పార్టీ కావచ్చు, లేదంటే భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఏ పార్టీ అయినా ఎన్నికల ప్రణాళికలో హామీలు ఇస్తే అమలు చేయలేని పరిస్థితి, లేదంటే విదేశాల నుంచి విచ్చలవిడిగా అప్పులు తూసి తెస్తే కనుక రుణ సంక్షోభంలో దేశం కూరుకుని పోయే పరిస్థితి, ఇవన్నీ తలెత్తుతాయి. అందువల్ల ముందుగా రాజకీయాల్లో బీజేపీని కావచ్చు, ఇతర పార్టీలను కావచ్చు విమర్శించడం చాలా సులువు. విమర్శించడం ద్వారా రాజకీయంగా పైచేయి సాధించవచ్చు. కానీ అంతర్గతంగా మాత్రం లెక్కల మీద, గట్టి పట్టు ఉండాలి. లేకపోతే కనుక దేశాన్ని నడపాల్సినటువంటి వాళ్ళకి దేశ ఆర్థిక వ్యవస్థ మీద క్రమశిక్షణ, దేశ ఆర్థిక వ్యవస్థని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. అందువల్ల ఆ బాధ్యతని సమర్థంగా పదేళ్ల పాటు మన్మోహన్ సింగ్ కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ప్రధానమంత్రి అయినప్పటికీ మన్మోహన్ సింగ్ చాలా సమర్థంగా నడిపి రెండు వేల పద్నాలుగులో ఒక సుస్థిరమైనటువంటి బ్యాలెన్స్డ్ ఎకానమీని ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి అప్పగించారు. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారం కోసం తప్పుడు హామీలు ఇవ్వడము, లేదంటే పొరపాటు అంచనాలతోటి అధికారం వస్తే చాలు ఏదైనా పర్వాలేదు ఏమైనా ఇస్తామనేటటువంటి దిశలో ముందుకు వెళ్ళడం సాగుతుంది. ఈ లెక్కలో గుట్టు తెలుసుకోకపోతే దేశానికి, దేశ ఆర్థిక వ్యవస్థకే చాలా నష్టం వాటిల్లుతుంది. అందువల్ల priyanka gandhi బిఏ సైకాలజీ చేశారు. మానవ మనస్తత్వం మీద ఆమెకి చాలా అవగాహన ఉంటుంది. కానీ ఆ తర్వాత ఎంఏ బుద్ధిస్ట్ స్టడీ చేశారు. బుద్ధిస్ట్ స్టడీ అనేది ఫిలాసఫీ, ఆమె విపాసనా ప్రాక్టీషనర్ కూడా. అంటే అది వేరు, అంటే మనిషి ప్రశాంతంగా ఉండడం ఎలాగా, ఎదుటి వాళ్ళ మనసుని చూరగొట్టడం ఎలాగా, మానవ మనస్తత్వం ఎలా ఉంటుంది, వీటి మీద ఆమెకి చాలా అవగాహన ఉంది. తర్వాత ఫోటోగ్రఫీ అంటే ఆమెకి చాలా ప్రాణము. తర్వాత పర్యావరణం మీద చాలా శ్రద్ధ ఉంది. ఇవన్నీ ఒక లెక్క అయితే యూత్ అంటే డెమోగ్రఫిక్ డివిడెండ్ అంటే ఏదనుకుంటున్నామో యువత భారతదేశంలో ఎక్కువగా ఉన్నారు. వీళ్ళు యాస్పిరేషనల్ అంటే ఆకాంక్షాపూరితమైనటువంటి జాతిగా ఉంది ఇప్పుడు భారతదేశం. అందువల్ల వీళ్ళు ఎదిగిపోవాలనేటటువంటి దిశలో ఉన్నారు. అందుకని ఈ గణాంకాలు అనేటటువంటివి దేశ యువతకి చాలా ముఖ్యం. ఎందుకంటే ఎదుగుదల అంటే జీవన ప్రమాణాలు పెంచుకోవడం, ఆర్థిక పరిస్థితిని మెరుగు చేసుకోవడం, ఇవన్నీ ఉంటాయి కనుక లెక్కల మీద ప్రియాంక సాధ్యమైనంత తొందరలోనే గట్టిపట్టు సాధించాలి. లేకపోతే కనుక దేశ నిర్వహణ అంటేనే ఆర్థిక నిర్వహణ అందులో చాలా కీలకంగా ఉంటుంది. ఇంత డబ్బులు వస్తున్నాయి, ఇంత ఖర్చు పెడుతున్నాము, దీంతో ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పిస్తున్నాము. తర్వాత భారత మారక ద్రవ్యం అంటే భారత చెల్లింపులకు సంబంధించి కావచ్చు, లేదంటే రూపాయి విలువకు సంబంధించి కావచ్చు, బడ్జెట్లకు సంబంధించి కావచ్చు, మన అప్పులకు సంబంధించి కావచ్చు, ఇవి చాలా కీలకము. రాష్ట్రాలకు ఇచ్చేటటువంటి రుణాలు కావచ్చు, గ్రాంట్లు కావచ్చు, వీటి మీద అంటే ఇవన్నీ కూడా లెక్కలతో ముడిపడి ఉంటాయి. priyanka gandhi ఇంకా తొలి దశలో ఉన్నారు కనుక చట్టసభలో లెక్కల మీద బోరింగ్ ఫీల్ అవ్వకుండా లెక్కలు అంటే ఏమిటి, లేదంటే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, అది ఎన్డీఏ ప్రభుత్వం, ప్రధానమంత్రి చెబుతున్నటువంటి లెక్కల్లో లోటుపాట్లు ఎక్కడున్నాయి, తప్పులు ఎక్కడున్నాయి, దీన్ని ఇలా చేయడం వల్ల నష్టం జరుగుతుంది దేశానికి అనే అంశాల మీద అధ్యయనం చేసి సాకారాత్మకమైనటువంటి, నిర్మాణాత్మకమైనటువంటి విమర్శ, సాధికారికమైనటువంటి విమర్శ చేయాలంటే లెక్కలు వినగానే బోర్ ఫీల్ అవ్వకుండా ఆ లెక్కల్లో ఉండేటటువంటి లొసుగులు, లోటుపాట్లు, దేశానికి చేస్తున్నటువంటి నష్టం, వీటి మీద దృష్టి పెట్టాలంటే లెక్కలను చాలా స్టడీ చేయాల్సి ఉంటుంది, అధ్యయనం చేయాల్సి ఉంటుంది. ఆ అధ్యయనం దిశలో వెళ్లకుండా పై పై రాజకీయ విమర్శలు చేయడం వల్ల ప్రియాంక కావచ్చు, రాహుల్ కావచ్చు, అగ్రనాయకత్వానికి కాంగ్రెస్ పార్టీకి లాంగ్ రన్లో పెద్ద నష్టమే జరుగుతుంది. ముఖ్యంగా భారతదేశంలో ఎప్పుడో ఒకప్పుడు అధికారంలోకి రావాల్సినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో, ఆ పార్టీకి నాయకత్వం వహించడానికి వారసులుగా వీళ్ళిద్దరే తప్ప ఇంకెవరూ ఉండే అవకాశం కూడా లేదు. అందువల్ల వీరు ఆర్థిక శాస్త్ర విషయంలోని, లెక్కల విషయంలోని గట్టి పట్టు సాధించడం అనేది దేశ శ్రేయస్సు కూడా చాలా ముఖ్యం. అందువల్ల రాజకీయ విమర్శలు ఏమన్నా చేయొచ్చు, కానీ ఆర్థిక పరమైనటువంటి అంశాల మీద విమర్శ చేయాలంటే కనుక ఆ అంశాల మీద, ఆర్థిక గణాంకాల మీద గట్టి పట్టు ఉండాలి. అటువంటి అప్పుడు మాత్రమే ఆ నాయకులు రాటు తేలగలుగుతారు. అందువల్ల ప్రియాంక ఇంకా తొలి దశ నుంచి బయటపడి ఆర్థిక విషయాలు, దేశ ఆర్థిక వ్యవస్థ, విదేశాలతోటి ఉన్నటువంటి చెల్లింపులకు సంబంధించినటువంటి విషయాలు, రాష్ట్రాలకు ఇచ్చేటటువంటి ఆర్థిక వనరులు, వీటన్నిటి మీద క్షుణ్ణంగా అధ్యయనం చేసిన తర్వాత ఒక ఎంపవర్డ్ అంటే సాధికారకమైనటువంటి విమర్శలు చేయగలుగుతారు. ఆ దిశలో కాంగ్రెస్ పార్టీ మేలుకొని ఆమెని కొంత అధ్యయనం చేసే దిశలో ప్రోత్సహించాలని కోరుకుందాం.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.